పిడకలు తీసుకురండి, పిడకలు.
చిట్టి చిలకమ్మ.
అమ్మా యష్ణ ఏం కలెక్ట్ చేస్తుంది?
కాయిన్స్, రేగిపళ్ళు, ఆహా, చాక్లెట్స్, డబ్బులు.
నేను మా చెల్లి అయితే రేగిపల్లి జోలికి వెళ్ళేవాళ్ళం కాదు, డబ్బులు.
చిన్నప్పుడు సంక్రాంతి పండుగ అంటే ఎంత సరదా ఉండేది. హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అయిపోయేవి, 10 రోజులు సెలవులు ఇచ్చేవారు. అంతే, బ్యాగ్ సర్దుకుని అమ్మమ్మింటికో నానమ్మింటికో వెళ్ళిపోయేవాళ్ళం. ఇంకప్పుడు మొదలవుతుందండి సందడి. రకరకాల పిండి వంటలు తింటూ, కొత్త బట్టలు వేసుకుని, కొత్త సినిమాలు చూస్తూ, సంక్రాంతికి మాత్రమే కలిసే ఫ్రెండ్స్ బ్యాచ్ ఒకటి ఉంటుంది. ఆ ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటూ అల్లరి చేస్తూ ఇలా చాలా గుర్తొస్తాయి. సేమ్ అదే అట్మాస్ఫియర్ ఇక్కడ మా పిల్లలకి మళ్ళీ రీక్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నాం. భోగిమంట వేసుకుని నలుగు స్నానాలు చేసి ఫుల్గా ఎంజాయ్ చేసాం. మీకు మా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇస్తే మనం వీడియో మొదలు పెట్టేద్దాం.
అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి, అలాగే భోగి శుభాకాంక్షలు. ఇప్పుడు మాకైతే తెల్లవారు 5 అయింది. భోగి మంటలు వేయడానికి రెడీగా ఉన్నాం మొత్తం అందరం కూడా. రాత్రి నుంచి చెప్తున్నాం అనమాట, ఒక ఫైర్ వేస్తాం రేపు పండగ ఇది అదే అంటే పిల్లలు ఎప్పుడైపోద్ది మార్నింగ్, ఎప్పుడైపోద్ది మార్నింగ్ అని చెప్పి వాళ్ళ ఆతృత. సో మొత్తం అందరం లెగిసిపోయి మేమైతే స్నానాలు కూడా చేస్తాం. వాళ్ళకైతే నలుగు రెడీ చేస్తున్నాం, నూనె నలుగు పిండి. 5 పిడకలు ఇక్కడ యూకే అమెజాన్లో 1200 పడ్డది, బట్ అట్లీస్ట్ దొరుకుతుంది, అది చాలా ఆనందపడాలి. చూడడానికి మటుకు చేతితో చేసిన పిడకల్లాగే ఉన్నాయి, చేతితో చేసినవే.
చేత్తో చేసినవే, చేత్తో చేసినవే.
ఇక్కడ ఇస్కాన్లో కూడా అడుగుతా దొరుకుతాయంట పిడకలు.
పోన్లే, బాగానే దొరికినాయి.
అందరూ చెయ్యండి అమ్మా. హ్యాపీ భోగి.
హ్యాపీ భోగి అందరికీ చెప్పండమ్మా. హ్యాపీ భోగి అందరికీ.
Happy Bogey on the key. Happy Bogey on the Happy Bogey on the key.
భోగి మంట.
A
This is my biggest giant fire now.
అవును.
నాకు మెమరీ ఏంటంటే మేము పండగ అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. సో మా డాడీకి బిజినెస్ ఖాళీ ఉండదు, సో కరెక్ట్గా భోగి రోజే తీసుకెళ్ళేవారు. సో తెల్లవారుజామున మేము మా అమ్మమ్మ వాళ్ళ ఊరు సాలూరు, అక్కడికి వెళ్ళేటప్పటికి అందరి దగ్గర వీధిలో పెద్ద భోగి మంట ఉండేది. అక్కడ నీళ్ళు కాసి ఇస్తే స్నానాలు చేసేవాళ్ళం. మేము ఎన్నో సంవత్సరాలు అలా చేసాం అనమాట. సో ఎప్పుడు అనుకునేదాన్ని ఇలా అన్ని పండుగలు అన్నీ చేసుకోగలగాలి అని చెప్పి. సో ఎవ్రీథింగ్ పాసిబుల్ చేసుకోగలుగుతున్నాం. చాలా హ్యాపీగా ఉందండి ఈ భోగి మంట చూస్తుంటే. పిల్లలకి ఇక్కడే నీళ్ళు కాసి కూడా స్నానాలు చేయించాలని ఉంది నాకైతే. పిడకలు తీసుకురండి, పిడకలు. నాకు తెలిసి మనలో అందరికీ కూడా ఈ మెమరీస్ ఉండుంటాయండి. 99% అందరికీ. అందరూ భోగిమంటలు వేసుకుంటారు, అందులో చక్కగా నీళ్ళు కాసుకుంటారు, ఆ నీళ్ళతో తల స్నానాలు, నలుగు స్నానం చేసుకుంటారు. స్నానాలు అయిపోయాక పిడక దండలు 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 వేసేవాళ్ళం. అందులో వెళ్ళి అక్కడ వెళ్ళి బొట్టు పెట్టుకుని వచ్చేవాళ్ళం. చిన్నప్పుడు రోజుల్లో బంగారం చాలా కాస్ట్లీ అని అనుకునేవాళ్ళం, ఇప్పుడు పిడకలు చాలా కాస్ట్లీ అని చెప్తామండి.
Carry. You know it's a tiger.
అబ్బా అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి ఎక్స్పీరియన్స్.
చాలా బాగుంది,
సో ఈరోజు భోగి ఎలా ఎంజాయ్ చేసాం, కనుమ రోజు దీన్ని ఇంకోలా వాడతాం అనమాట. సో మొత్తానికి ఫైర్ని రకరకాలుగా వాడుకుని రకరకాలుగా ఎంజాయ్ చేద్దామని ఫిక్స్ అయిపోయాం. సో మా చెల్లికి అల్టిమేట్గా అబ్బా లండన్ ట్రిప్ అంటే ఆహా ఎంత బాగా ఎంజాయ్ చేసాం, వావ్ వావ్ అనుకోవాలన్నమాట.
చాలా బాగుంది. బయట -6 ఉంది, అస్సలు తెలియట్లేదు, జాకెట్స్ కూడా లేవు.
ఎంత హాయిగా ఉందంటే అంత హాయిగా ఉంది. సో పిడకలు
అది వేసేవే బాబు అన్నాడు.
యా, సో ఫస్ట్ అయితే మేము ఇద్దరం పిడకలు వేస్తున్నాం.
పర్వాలేదు పర్వాలేదు.
Nothing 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 happen.
yeah, So first అయితే పిడకలు మేము వేసేస్తున్నామండి. తర్వాత ఏంటంటే పిల్లల చేత వేయిస్తాం అనమాట.
It's only more bigger.
పిల్లలందరికీ పెద్ద సరదా అండి. వీధిలో, మన వీధిలో, పక్క వీధిలో ఎక్కడైనా ఒక అరటి మట్ట, ఒక తాటి మట్ట దొరికినా, ఏదైనా ఒక మంచం ఇరిగిపోయింది ఎక్కడైనా ఉన్నా, ఏది ఉన్నా శుభ్రంగా తీసుకొచ్చి ఇక్కడ వేసేస్తారనమాట.
తెచ్చి దాచేవారు.
దాచుకొని
దాచేసి ఆ రోజు మార్నింగ్ 3కి 4కి లేచి వేసేవారు.
అసలు పిల్లలు ఎంత హడావుడంటే రాత్రంతా పడుకునేవారు కాదు, గల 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 తిరిగేవారు.
పిల్లలే చేసేవారు. యాహ్! కుర్రోళ్ళు. యాహ్!
చాలా బాగుండేదండి అసలు, చాలా చాలా బాగుండేది.
చాలా బాగుండేది.
I can see so many stars flying. So that's how you make so many stars.
చక్కగా మాకు కూడా మా చైల్డ్హుడ్ గుర్తొస్తుందండి. మా ఊర్లో అయితే చాలా బాగా చేసేవారు చిన్నప్పుడు అయితే. మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళ కల్చర్ చూపించాలన్న హ్యాపీనెస్లో మళ్ళీ మొత్తం అన్ని మనం చేసుకుంటాం కదా, అది ఎంత బాగుంటుందో నిజంగా. శ్రీను, మీరు ఎలా చేసుకునేవారు చిన్నప్పుడు?
మా ఊర్లో కూడా ప్రతి వీధిలో పెద్ద పెద్ద లాగులు వేసేవారు.
అవును, మన సైడ్ సంక్రాంతి అంటే మామూలు పండుగ కాదండి.
యాహ్!
భోగి, సంక్రాంతి, కనుమ.
మీ వీధిలో పెద్దది పెట్టారంటే మీ వీధిలో పెద్దది పెట్టారని చెప్పేసి.
మాట వచ్చేస్తుంది లేకపోతే.
నాన్న, చిన్నప్పుడు భయం వేసిందా?
ఆ! భయమేం ఉండదు నాన్న. మనం టచ్ చేయం కదా ఫైర్‌ని.
ఇందులో ఏంటంటే మనకి ఫైర్ వల్ల చాలా లాభాలు ఉంటాయి తెలుసా. అందుకే మనం ఫైర్ని పూజిస్తాం తెలుసా. Fire is a god.
Fireworks.
Yeah, దండం పెట్టుకో. అగ్నిదేవుడా, అగ్నిదేవుడా, దండం పెట్టు నాన్న, దండం పెట్టు నాన్న.
Fire is a god. Okay. జేజీకి దండం పెట్టాలి. దండం పెట్టు నాన్న. ఆ!
ఇప్పుడు చలికాలం అండి యూకేలో, బట్ ఈ క్యాంప్ ఫైర్ వల్ల మాకు అసలు చలి కూడా తెలియట్లేదు. అండ్ చాలా రోజులైంది మేము కూడా భోగికి ఇంత గొప్పగా మంటేసుకుని, ఎందుకంటే అందరూ వచ్చారు కదా, మాకు కూడా ఇంక ఉత్సాహం వచ్చిందనమాట. చక్కగా భోగి మంట వేసాం. ఖచ్చితంగా ఈ రోజులన్నీ ఉండాలండి, ఎందుకంటే ఎప్పుడు రొటీన్కి వెళ్తున్న లైఫ్కి ఒక 100 రెట్లు ఆనందాన్ని ఈజీగా ఇచ్చేసేది ఏంటంటే పండగే. సో అందరూ చక్కగా పండగ చేసుకోండి.
దీపావళికి మిగిలిన ఒక కట్టు ఉందండి, కాకర పువ్వుతోనే ఒక ఫ్లవర్ పాట్ ఉందన్నమాట. రండి రమ్మా, 1 2 3 గో.
రండి నాన్న, రండి నాన్న. సమయం రా నాన్న.
I can do it.
కూర్చో, జాగ్రత్త.
I thought he was carrying me.
నువ్వు ధైర్యవంతుడురా.
ఏయ్ Bhogi
Happy Sankranti, happy Bhogi.
Do we have to do this?
Yes నాన్న.
Oh, you take them.
happy Bhogi.
Happy Bhogi అందరికీ.
Bogey on the key.
Bhogi మంట అయితే ఇలా చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే పిల్లలకి టక్ టక నలుగు స్నానాలు చేయించేయాలన్నమాట. అప్పుడు పండగ వచ్చింది, కొత్త బట్టలు వేసేస్తాం, సాయంత్రం భోగిపళ్ళు వేసేస్తాం.
అవును.
పండక్కి కెనడా వెళ్ళాం గుర్తుందా? తాత నీకు రాశారు గుర్తుందా? అమ్మ మేము అక్కకి రాశారు గుర్తుందా లేదా? ఎంత బాగుంది అది, ఎంత తెల్ల చూడు, అంత డర్టీ అంత పోయి ఎంత నీట్గా ఉంటుందో తెలుసా.
అమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుట్లో పెట్టావా, గుడుక్కు మింగావా.
అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుడ్లో పెట్టావా, గుడుక్కు మింగావా.
పిల్లలకైతే మొత్తానికి ఎలాగోలా నలుగు స్నానం అయితే పెట్టామండి నలుగులు. సో సమ్యాను అయ్యానైతే ఘోరంగా ఏడుపులు అనమాట. మంచిగా చేయించుకునేది ఎవరంటే మా యష్ణ.
Oh no, me.
ఎందుకంటే యష్ణ నువ్వు కూడా నన్ను అందరూ ముగ్గురు చేయించుకున్నారు బాగానే. లాస్ట్ ఇయర్ మీద ఇయర్ కొంచెం బెటర్. అలా ఇంకో 2 ఏళ్ళు పోతే మొత్తానికి నాకు అలవాటు అయిపోద్ది అమ్మ ఈ పండక్కి.
I want to get one to first.
So అలా 2 ఏళ్ళు చేసామనుకోండి, మూడో ఏడుకి అలవాటు అయిపోతుంది అనమాట. సో యూజువల్గా చిన్నప్పుడు అందరికీ ఇష్టం ఉండదు, ఎవరికి ఇష్టం ఉండదు, కళ్ళల్లోకి వెళ్ళిపోతుంది, అది జిగురు జిగురుగా ఉంటుంది, కొద్దిసేపటికి ఎండిపోతుంది. సో అదనమాట. బట్ ఏంటంటే మనం అలవాటు, భోగి రోజు అంటే భోగి స్నానాలు చేయాలి అంతే, నలుగు పెట్టుకొని కదమ్మా.
Yeah, I want a best view.
బాగుంది కదా. మా నాన్నమ్మ వాళ్ళు ఏంటంటే పండుగలకి మేము ఇలా స్నానాలు చేయిస్తారు నలుగులతో, పక్కన బాయిలర్తో నీళ్ళు మరుగుతాయి. ఇలా నలుగులు అయిపోగానే వేడి నీళ్ళు వచ్చేస్తాయి బాత్రూంలోకి, స్నానాలు అయిపోతాయి, ఫ్రెష్గా తయారైపోయి వచ్చేస్తాం. మా అమ్మ నాన్న వాళ్ళు పండగ కల్లా చక్కగా నలుగు స్నానం పోసేవారు మంచి వేడి నీళ్ళతో అని చెప్పి అనుకోవాలన్నమాట. ప్రతిదీ మెమరీ కదమ్మా, బాగుంది కదా. యష్ణ వెరీ గుడ్, సమయాన్ని కూడా అందరూ వెరీ గుడ్. సో ఇవ్వన్నమాట మా భోగి స్నానాలు అయితే ఇలా అయినాయండి. కొంచెం వీళ్ళని ఫ్రెష్ అప్ చేసి కొత్త బట్టలు వేసి సాయంత్రం అయితే భోగిపళ్ళు వేద్దాం అనుకుంటున్నాం అనమాట. సో అది పొద్దున్నే తెల్లవారుజామున అయితే చక్కగా భోగి మంట వేసుకున్నాం. భోగి మంట అంతా ఎంజాయ్ చేసామండి. యూజువల్గా భోగికి ఎక్కువ వెరైటీస్ ఉండవు అనమాట. ఏదో పులిహార బోరి ఏదో అలా చేసుకుంటాం అంతే. మేము ఎక్కువ చేసుకునేవి ఏంటి వెరైటీస్ ఎప్పుడు అంటే సంక్రాంతి రోజు అనమాట. పితృదేవతలకు పెట్టుకుంటాం, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోయిన వాళ్ళకి పెట్టుకుంటాం. సో సంక్రాంతి మెయిన్గా పిండి వంటలు అన్నీ చేసుకుంటాం అనమాట. సో ఈరోజు అందుకే నేనేం వంటలు చూపించలేదండి. సో సింపుల్ మీల్ అనమాట. సో ఇప్పుడు సాయంత్రం ఏంటి అంటే పిల్లలు మన ఇంట్లో ఎవరైనా 5 ఏళ్ళు లోపోళ్ళు ఉన్నారంటే భోగిపళ్ళు వేస్తాం అనమాట. వాళ్ళకి చాలా మంచిదండి, దిష్టున్నా ఏది ఉన్నా వాళ్ళకి మంచిదన్నమాట. అలా వేస్తూ ఉంటాం. భోగి రోజు భోగిపళ్ళు వేస్తాం. మాకు తోచినట్టుగా డెకరేషన్ చేసుకున్నాం. మామిడి తోరణాలు కట్టుకొని నా దగ్గర ఉన్న గార్లాండ్స్తో ఇలా ఏదో సింపుల్గా డెకరేషన్ చేసాం. ఫ్లవర్ బొకే తెచ్చి అటు ఇటు చేసామండి. దివాళీ టైంలో పార్సిల్ వచ్చింది కదండి, సో అందులో వచ్చిన లైటింగ్స్ అనమాట ఇవి. సో అవి వాటితో సింపుల్గా ఇలా డెకరేట్ చేసాము. సో నేను బ్యాక్ డ్రాప్స్ అవి కూడా చాలా ఉంటాయి కానీ నా దగ్గర ఏమీ లేవు, ఉన్న వాటితో ఇలా సింపుల్గా చేసుకున్నాం అనమాట. చిన్న స్టూల్స్ మీద ఇలా పట్టు చీర వేసాం అనమాట. ఇది నా పెళ్లి పట్టు చీర అండి. సో యూజువల్గా అయితే నేను ఏదైనా అకేషన్స్కి పిల్లలకి సంబంధించి చేస్తున్నానప్పుడు ఐదర్ మా మధుపర్కాలు అంటాం, వైట్ శారీ ఉంటుంది, అదైనా వేస్తాం ఉయ్యాల్లో వేసినప్పుడు అప్పుడు. సో ఎందుకో పెళ్లి చీరలు నాకు చాలా చీరలు ఉన్నాయి కానీ నా పెళ్లి చీర వేసాను అనమాట పిల్లలకి. సో ఈ డెకరేషన్ ఇవన్నీ కూడా మా చెల్లి మా మరిది గారు అనమాట. ఇందులో వీళ్ళు ప్రోస్, ఇంకా మనకి చూసుకోక్కర్లేదు, మిగతాన్ని చూసుకుంటాను. ఇలాంటివన్నీ వాళ్ళు సింపుల్గా సెట్ చేసేస్తారనమాట. భోగిపళ్ళు అంటే ముఖ్యంగా రేగుపళ్ళు వేస్తామండి. సో రేగుపళ్ళు అయితే మాకు ఈరోజు దొరకలేదు. మన పెద్దవాళ్ళు రేగుపళ్ళు ఎందుకు పెట్టారు అంటే ఆ టైంలో రేగుపళ్ళు బాగా దొరుకుతాయి అన్నమాట. సో ఆ పండించిన రైతులకి 4 డబ్బులు రావాలి, సీజన్ పండు మనం తినాలి. సో మనకి సంక్రాంతికి రేగుపళ్ళు బాగా దొరుకుతాయి. సో ఆ రీజన్తో మనం వాడతాం అనమాట. ఇప్పుడు మనకి దొరకట్లేదు కాబట్టి మాకు ఇక్కడ ఉసిరికాయలు దొరుకుతున్నాయి. ఉసిరికాయలు కూడా మంచివనండి పిల్లలకి వేయడంలో. సో రాగి ఉసిరికాయలు, పెద్ద ఉసిరికాయలు దొరికాయి అనమాట. అలాగే చెరుకు కర్రలు వేస్తాం అనమాట. సో మొన్న మేము ఇండియన్ స్టోర్కి వెళ్ళి తెచ్చుకున్నాం చూసారా, పెద్ద చెరుకు కర్ర. మధ్యాహ్నం కూర్చొని కొట్టానండి, పెద్ద కష్టమేం కాదు, ఈజీగా కొట్టాను అనమాట. సో ఇంత పెద్ద చెరుకు కర్రని కొడితే ఇన్ని ముక్కలు వచ్చాయి. సో చెరుకు కర్ర, అలాగే వక్కలు, దాంతోపాటు పువ్వులండి, పువ్వులు, చాక్లెట్స్. సో ఇది మాకు చిన్నప్పుడు మా అత్త మనవలకి ఎవరికైనా వేసినప్పుడు నేను మా చెల్లి వెళ్ళేవాళ్ళమాట. ఇందులో డబ్బులు కూడా వేస్తారు. సో వాళ్ళ పిల్లలకి వేస్తే మన అందరు మిగతా పిల్లలు, వీధిలో పిల్లలందరినీ పిలుస్తారు, సాయంత్రం పెద్దల్ని పిలుస్తారు, పెద్ద పిల్లల్ని పిలుస్తారనమాట.
పెద్దవాళ్ళు, పెద్ద పిల్లలకు
సో అలా వేసినప్పుడు ఎవరెన్ని డబ్బులు కలెక్ట్ చేసుకుంటామో, ఎవరెన్ని చాక్లెట్లు, ఎవరెన్ని రేగిపళ్ళు.
ఎన్ని చాక్లెట్స్ వచ్చినాయో.
అసలు నేను మా చెల్లి అయితే రేగిపళ్ళు జోలికి వెళ్ళే వాళ్ళం కాదు, డబ్బులు నువ్వెంత కలెక్ట్ చేసావు,
రేగిపళ్ళు, చాక్లెట్స్, డబ్బులు. ఫస్ట్ టార్గెట్ డబ్బులు, తర్వాత చాక్లెట్స్.
నువ్వెన్ని కలెక్ట్ చేసావు, నువ్వెంత కలెక్ట్ చేసావు. అప్పట్లో ఒక్క 10 కాయిన్స్ దొరికినా చాలా ఆనందపడిపోయేవాళ్ళం, బాగుండేది అనమాట.
చాలా హ్యాపీ అయిపోయేవాళ్ళం.
చాలామంది పిల్లలకి వెళ్ళేవాళ్ళం మేము. భోగిపళ్ళకి ఎంతమంది పిలిస్తే అంతమందికి వెళ్ళిపోయేవాళ్ళం, బాగుంటుంది అనమాట. ఆ సరదా అనిపిస్తుంది. ఇక్కడ ఎవరు పిల్లలు లేరు కదండి. సత్య దట్టు ఏంటంటే మేము బ్యాక్ టు బ్యాక్ బిజీ బిజీగా తిరుగుతున్నాం అనమాట. సో పిలిచి పెట్టేంత టైం లేదు. రేపంటే మా చెల్లెళ్ళు వచ్చారు, నలుగురిని పిలుస్తాం, అందరితో మాట్లాడడం బాగుంటుంది అని చాలా అనుకున్నాను. కానీ వచ్చిన తర్వాత టైం సరిపోవట్లేదు అనమాట. సో that's fine అండి, మనకి ఎంత వీలైతే ఏది వీలైతే చేసుకుంటాం అనమాట. సో ఇప్పుడైతే నేను కలిపేస్తాను. చామంతి పువ్వులతో ఒక పువ్వుల మొక్కే తెచ్చాను, రోజ్ ఫ్లవర్స్ ఒక బొకే తెచ్చాను. కొన్ని అక్కడ పెట్టాం కదా, కొన్ని ఇక్కడ వాడుతున్నాను అనమాట. సో ఎవరేమనుకోవద్దండి, ఉసిరికాయలు వేస్తున్నాం పిల్లలకి బరువు ఉంటుందేమో అని, మాకు ఇంక వేరే ఆప్షన్ లేక ఇంక ఉసిరికాయలే వేస్తున్నాం అనమాట. ఎందుకంటే మెయిన్గా ఇవి దిష్టికండి భోగిపళ్ళు అన్నది. సో మనకి అది రేగుపళ్ళు దొరకని పక్షంలో మన ఉసిరికాయ కూడా ఈక్వల్గా వర్క్ అవుతుంది అనమాట. సో అలా. సో ఇప్పుడైతే పిల్లలు రెడీగా ఉంచాం అనమాట. రెడీ చేసి టీవీ చూస్తున్నారు. సో వాళ్ళని పిలిచేస్తే వేసేయడమేనండి భోగిపళ్ళు. బాబు యష్ణ సమ్య అనండి, కూర్చోండి.
Namaskaram అందరికీ. నమస్కారం అందరికీ.
I am.
So భోగిపళ్ళు అయితే ఎలా కలపాలో చూపించాను కదండి. సో ఇప్పుడైతే ప్రతి పిల్లల మీద 3 సార్లు వేస్తాం అనమాట. వేసిన తర్వాత లాస్ట్లో హారతించేస్తాం. సో అదే భోగిపళ్ళు అనమాట. సో వాళ్ళకి మంచిగా బాగుండాలి, చక్కగా శుభ్రంగా ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలి ఇయర్ అంతా అని చెప్పి వేస్తాం అనమాట. సో ఇప్పుడైతే నేను చైతన్య ఫస్ట్ కదా, మేము ఇద్దరం పెద్ద, మా చెల్లి మరిది గారు చిన్న కాబట్టి సో ఫస్ట్ మేము స్టార్ట్ చేసి వేసేస్తున్నాం అనమాట. ఓకే,
భోగిపళ్ళు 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 భోగిపళ్ళు.
ఏ
The boy.
ఆగా సమ్యానికి భోగిపళ్ళు.
రెండు చేతులతో
Hey, what is this thing?
Ayaan అయ్యా ఇలా అయ్యాన్ ఇలా ఉండరా,
Oh, I got some free chocolate. I got to eat this. Yeah. I got three chocolate.
ఇలా రా నాన్న, ఇలా రా.
Very good.
So ఇలా వేస్తూ ఉంటాం. సో వీళ్ళు చిన్నపిల్లలే, వీళ్ళు ఏరుకుంటారు, మనకి ఇంకా ఎవరైనా పిల్లలు ఉంటే వాళ్ళు ఏరుకుంటారు అనమాట. ఇది చాలా ఫన్నీగా ఉంటుంది. మనకి ఇక్కడ ఏమీ తెలియట్లేదు కానీ ఇండియాలో అయితే ఎవరైనా పిలిచారు అంటే భలే ఆనందం అనమాట అసలు. సో అది సమయం చూడండి, ఏరుకొని తినేస్తున్నారు, వీళ్ళకి వెళ్ళి ఏరుకొని తింటున్నారు. సో మా ఇద్దరిది అయిపోయింది కదా, మా మరిది గారు వాళ్ళు కూడా వేసేస్తారు.
లాస్ట్ ఇయర్ కెనడాలో చేసుకున్నాం, ఇప్పుడు లండన్లో, నెక్స్ట్ ఇయర్ ఎక్కడో చూడాలి. వేసేద్దామా?
భోగిపళ్ళు భోగిపళ్ళు భోగిపళ్ళు.
అన్నీ వచ్చేలా వెయ్యి.
Hey, a great hotel.
Ayaan
భోగిపళ్ళు.
It's a coin.
అమ్మ గ్రేప్ కాదురా, ఉసిరికాయ.
It's a coin.
ఉసిరికాయ్.
I got coin. Hey, I need a coin.
wow,
నీకు వస్తాయి నాన్న, దా నీకు వస్తాయి దా.
Wait.
So భోగిపళ్ళు అంటే చెప్పాను కదా, ఇలా కింద వేసుకుంటాం అన్నీ ఏరుకుంటామని. వీళ్ళు పర్ఫెక్ట్ గేమ్ క్యాచ్ చేశారండి.
యా
సమయాన్ని కాయిన్స్ కలెక్ట్ చేసుకుంటున్నాడు. యష్ణ ఏం కలెక్ట్ చేస్తుంది?
కాయిన్స్.
కాదు కాదు, చెరుకు ముక్కలు కలెక్ట్ చేస్తుంది.
యా, ఇంకా చెరుకు ముక్క టేస్ట్ తెలియదు అనుకుంటా వాళ్ళకి కరెక్ట్గా.
బాగుంది
సో అందుకే చెరుకు ముక్కలు పట్టించుకోవట్లేదు వాళ్ళు ఇంకా.
అదనమాట. సో పర్ఫెక్ట్ పిక్చర్ అండి, బాగుందన్నమాట. హ్యాపీగా మా భోగి పండుగ అయితే ఇలా జరిగింది హ్యాపీగా. సో వీళ్ళకైతే అక్షింతలు వేసి హారతి ఇచ్చేస్తే అయిపోయినట్టే.
అయ్యా
ఏ వద్దు నాన్న, No no సమయాన్
no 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 Samya. Ayaan ఇదిగో, అయాన్ ఫైర్.
చల్.
అయాన్.
యశుకి.